తరిగొండ వెంగమాంబకు పదకొండు పన్నెండేళ్ళు వచ్చేటప్పటికీ వివాహం జరిగింది. ఆ రోజుల్లో అన్నీ బాల్య వివాహాలే. ఆడబిడ్డకు ఏడు ఎనిమిదేళ్ళు వచ్చేసరికి వరుడు కోసం వెతికేవారు. పదేళ్లకంతా పెళ్లి చేసేవారు. అమ్మాయి వయసుకు రాగానే భర్తతో పాటు అత్తవారింటికి పంపించేవారు. ఇక ఆ అమ్మాయి జీవితం భర్తకే అంకితం. చావైనా బ్రతుకైనా అత్తవారింటిలోనే. స్త్రీలు భర్త మాటను జవదాటకుండా అనేక పతివ్రత ధర్మాలు రాసి వాటిని చెప్పేవారు. తరిగొండ వెంగమ్మకు నిజానికి చాలా చిన్న వయసు నుంచే వరుణ్ణి వెతకడం ప్రారంభించాడు ఆమె తండ్రి కానాల కిష్టయ్య. అందుకు కారణం కూడా వెంగమ్మే. చాలా చిన్న వయసులోనే ఆమెలో మితిమీరిన భక్తి ఉండడం చూసి ఆమెకు పిచ్చి అని ప్రచారం చేసేవారు ఆ అగ్రహారంలోని అమ్మలక్కలు. పెళ్లి చేస్తే ఆమెలోని భక్తి ఉన్మాదం తగ్గుతుందని భావించాడు పాపం ఆమె తండ్రి. కానీ ఎన్ని సంబంధాలు వచ్చినా ఆమెకు పిచ్చని చాటుమాటుగా చెప్పి భయపెట్టేసేవాళ్ళు ఊరివాళ్ళు. నిజానికి బాల వెంగమ్మ చేసిన అపచారం ఏమీ లేదు. బ్రాహ్మణ కుటుంబం, పైగా తండ్రి కృష్ణయ్య, తల్లి మంగమ్మలకు విపరీతమైన భక్తి. ఆ ప్రభావం బాల వెంగమ్మపై చాలా బలంగా పడింది. ఆమెకు ఇష్టదైవాలు ఇద్దరు. తరిగొండ గ్రామం గుడిలోని నరసింహస్వామి, దూరాన శేషాచలం కొండపై కొలువైన వెంకటేశ్వర స్వామి. నిజానికి వెంకటేశ్వర స్వామి ప్రసాదంగానే ఆమెకు వెంగమ్మ అని పేరు పెట్టారు తల్లిదండ్రులు. ఇతర పిల్లల్లాగా ఆటపాటలతో కాలం గడపకుండా ఎప్పుడూ వెంకటేశ్వర స్వామి భజనలు చేస్తూ ఒళ్ళు మరిచి నాట్యం చేస్తూ ఉండేది వెంగమ్మ. చిన్నతనంలో అది తల్లిదండ్రులకు ఎంతో సంతోషం కలిగించినా రాను రాను భరించలేనంత భక్తి పెరిగిపోయింది వెంగమ్మలో. మొత్తం మీద ఎన్నో ప్రయత్నాలు చేసి చిత్తూరు సమీప గ్రామానికి చెందిన వెంకటాచలపతి అనే వరుణ్ణి కుదిర్చాడు కానాల కృష్ణయ్య. తనకు పెళ్లి ఇష్టం లేదని చెప్పింది వెంగమ్మ. కృష్ణయ్య బిడ్డను గదమాయించి వివాహం జరిపించాడు. తాళి కట్టిన వరుడు ఉదయాన తన ఊరికి వెళ్ళిపోయాడు. తనకు పెళ్లి అయిందన్న ధ్యాసే లేదు వెంగమ్మలో. యథాప్రకారం వెంకన్న భక్తిలో నరసింహాలయంలో కాలం గడిపేది. కొంతకాలానికి ప్రకృతి ధర్మం ప్రకారం వెంగమ్మ వయసుకు వచ్చింది. ఈ వార్త తెలిసి వరుడు ప్రయాణమై వచ్చాడు. తొలి రాత్రి నువ్వు నా భర్తవు కావు, వెంకటేశ్వరుడే నా భర్త అని చెప్పింది వెంగమ్మ. ఎన్నో ఆశలతో అందమైన భార్య దగ్గరకు వచ్చిన వెంకటాచలపతి గుండె పగిలిపోయింది.
ఉదయాన్నే లేచి తన ఊరి దారి పట్టాడు. భార్య తిరస్కరించిందన్న బాధ ఒకవైపు, ఊర్లోని చిన్నా పెద్ద చేసిన హేళన. ఒకరోజు మనసు విరిగిన వెంకటాచలపతి ఆ వెంకటేశ్వరుణ్ణి తలుచుకుని బావిలో దూకాడు. మళ్ళీ పైకి రాలేదు. ఆ వార్త తెలిసిన వెంగమ్మ బాధపడింది లేదు. అది ఊరి వాళ్ళ కోపాన్ని పదింతలు చేసింది. పాపం వెంగమ్మకు ఈ లౌకిక విషయాలే పట్టవు. ఆమె మనసు నిండా ఆ ఏడు కొండల వాడే. అప్పట్లో భర్త చనిపోతే ఆడవాళ్లకు గుండు కొట్టించి తెల్ల బట్టలు కట్టుకోమనేవారు. వెంగమ్మకు కూడా ఆ కర్మకాండ జరిపించబోయారు. కానీ వెంగమ్మ ఒప్పుకోలేదు. నా భర్త వెంకటేశ్వరుడు అయితే నాకు వైధవ్యం ఏమిటి అంది. ఆ రోజుల్లో ఆచారాలు సాంప్రదాయాలు చాలా బలంగా ఉండేవి. ఎవరైనా మారు మాట్లాడకుండా చెప్పింది చేయవలసిందే. అలాంటిది ఒక స్త్రీ తమ మాటను ధిక్కరించేసరికి పెద్దలకు బంధువులకు పట్టరాని ఆగ్రహం కలిగింది. మంగలిని పిలిపించి బలవంతంగా గుండు కొట్టించబోయారు. కానీ అతని చేతులు వణికి భయంతో గుండు కొట్టకుండానే వెళ్ళిపోయాడు. అప్పటికే కొంతమంది వెంగమ్మను మహాయోగినిగా భావించేవాళ్ళు. ఈ అవమానం భరించలేని కుల పెద్దలు పుష్పగిరి పీఠాధిపతిని పిలిపించారు. ఆయన ఎన్నో విధాల నచ్చజెప్పాడు. వెంగమ్మ వినదే. మళ్ళీ జుట్టు మొలవకుండా చేయగలిగితే నేను గుండు కొట్టించుకుంటాను, మీకు ఆ శక్తి ఉందా అని ధైర్యంగా అడిగింది. పీఠాధిపతి అవమానం జరిగినట్టుగా భావించి లేచి వెళ్ళిపోయాడు. అది కుల పెద్దల ఆగ్రహాన్ని మరింత పెంచింది. పీఠాధిపతి ముందు తమ పరువు పోయినట్టుగా భావించారు వారు. ఇక ఉపేక్షించేది లేదని వెంగమ్మను ఆమె కుటుంబాన్ని కుల బహిష్కరణ చేశారు. పాపం కానాల కృష్ణయ్య ఏం చేయగలడు? కుమిలి కుమిలి ఏడ్చాడు. ఆ బాధలో కోపంతో కూతురుని నానా మాటలు అన్నాడు. ఇలాంటి కూతురు పుడితే ఏమి, పుట్టకుంటే ఏమి, ఇంకా ఇంటిలో ఉండి నన్ను ఘోష పెట్టకపోతే ఎక్కడికైనా పోయి చావకూడదా అని అననే అన్నాడు. పాపం ఆ తండ్రి మాటలు వెంగమ్మ మనసును బాణాల్లాగా తాకాయి. ఎంతమంది ఇన్ని రకాలుగా బాధ పెట్టినా తల్లి తండ్రి ఉన్నారన్న ధైర్యంతో నిమ్మలంగా బ్రతుకుతోంది ఆమె. ఇప్పుడు తండ్రే ఇంత మాటన్నాక ఆమె హృదయం ముక్కలైపోయింది. ఆ బాధతో కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. చివరకు ఒక నిర్ణయం తీసుకుంది. ఆ వెంకటేశుడే తండ్రి చేత ఇలా అనిపించాడేమో, ఇక నీవే దిక్కు స్వామి అని ఆ క్షణంలోనే వెంకటేశ్వరుడు కొలువైన ఏడుకొండల వైపు నడక ప్రారంభించింది. పాపం ఒంటరి ఆడది, చేతిలో చిల్లిగవ్వలేదు, దారి తెలియదు, ఎన్నడూ ఉన్న ఊరు వదలి కాలు బయట పెట్టని మహిళ. పాపం వెంకన్న సన్నిధి చేరడానికి ఎన్ని కష్టాలు పడిందో ఆ మహాతల్లి.